యువ వికాసం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులతో పాటు మిగతా వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఒక వికసించేటువంటి వాళ్ళ చిరునవ్వులతో కూడినటువంటి మోమును చూడటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రతిబింబించడమే ఈనాటి ఈ యువ వికాసం. ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం. అటువంటి రాష్ట్రంలో 10 సంవత్సరాలు పరిపాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, గాలికి వదిలేశారు. అలా గాలికి వదిలేసిన నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా నడుం బిగించి మా అందరికీ ఉద్యోగాలు రావాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మాకు ఉద్యోగాలు వస్తాయన్నటువంటి ఆశతో తిరిగి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి పెద్ద ఎత్తున మీరంతా గెలిపించి పంపించారు. ఆనాడు పంపించిన నాటి నుంచి ఈనాటి వరకు మేము లెక్కలేస్తే 56,000 మంది నిరుద్యోగ యువతి యువకులకి ఈ కేవలం 10-11 నెలల్లో ఇన్ని వేల ఉద్యోగాలు నియామక పత్రాలతో సహా ఇచ్చినటువంటి చరిత్ర నిజంగా చాలా సంతోషించదగినటువంటి చరిత్ర ఇది. 56,000 ఉద్యోగాలంటే ఆషామాషి కాదు. ఈ 56,000 ఉద్యోగాలతో పాటు ఇంకా పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కొన్ని పరీక్షలు క్యాలెండర్ ద్వారా నడుస్తూనే ఉన్నాయి. అవన్నీ కూడా ప్రతి సంవత్సరం క్యాలెండర్ ప్రకారం నడుచుకుంటూ వస్తూనే ఉంటాయి. వాటితో పాటు యువత అందరికి కూడా ఒక టెక్నికల్గా సౌండ్గా ఉండాలనేటువంటి ఆలోచనతో స్కిల్ యూనివర్సిటీ పెట్టారు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెట్టి 65 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా యువతకు తర్ఫీదిస్తూ ఉన్నాం. వీరందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలనేటువంటి ఆలోచనతోనే. అట్లాగే సింగరేణి కార్మికులందరికీ కూడా గతంలో ఎప్పుడు లేనట్టుగా ఈ సింగరేణి కార్మికులకి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేసినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న ఇందిరమ్మ రాజ్యం మాత్రమే ధైర్యంగా తీసుకోగలిగింది, చేయగలిగాం కూడా. కోటి రూపాయలు ఇన్సూరెన్స్ బహుశా దేశ చరిత్రలో ఎక్కడా లేదు. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇక్కడ శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు ఈ పెద్దపల్లి కొత్త జిల్లా అయినప్పటికి కూడా చివరికి బస్ స్టాండ్ కూడా లేకపోతే ఇవాళ శాంక్షన్ చేసినటువంటి లెక్కలు ఒకసారి చూస్తూ ఉంటే దాదాపు 1500 కోట్ల రూపాయలతో ఈరోజు ఈ పెద్దపల్లి శాసనసభ సాక్షిగా ఈరోజు మనం శాంక్షన్ చేసుకొని ఇవాళ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకుంటున్నాం.
1500 కోట్ల కార్యక్రమాలు చేసేటప్పుడు శ్రీధర్ బాబు గారు ఇక్కడ మాట్లాడుతూ, సార్ మీరు చాలా కార్యక్రమాలు చేశారు, మేము చెప్పాలా, మీ అనుమతి కావాలా అన్నారు. చెప్పండి అండి అన్నాను. ఎందుకనంటే 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా నేను ప్రత్యక్షంగా చూశాను. ఆనాటి ఈజీఎస్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ద్వారా వచ్చేటువంటి నిధులతో ఆయా శాసనసభ నియోజకవర్గాల్లో శ్మశాన వాటికలు కడితే దానికి పెద్ద ఎత్తున దండేసి ప్రారంభోత్సవం చేసి పెద్ద అభివృద్ధి చేస్తున్నట్టుగా చూపించేవాడు. ఈజీఎస్ డబ్బులతో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా చిన్న నర్సరీ కడితే దానికి ప్రారంభోత్సవం చేసి పెద్ద అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నట్టుగా చూపించేవాడు. ఈజీఎస్ డబ్బులతో లేకపోతే ఐకేపీ వాళ్ళు కొనుగోలు కేంద్రాలు మొదలు పెడితే అక్కడ రిబ్బన్ పెట్టి మంత్రి శాసనసభ్యుడు పోయి కట్ చేసి పెద్ద ఎత్తున ఏదో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్టుగా ప్రచారం చేసుకున్నటువంటి వాడు. కేవలం కేంద్ర ప్రభుత్వం ఆనాటి యూపీఏ ప్రభుత్వం మొదలుపెట్టిన ఈజీఎస్ డబ్బులతో చేసే కార్యక్రమాల్ని ఆనాటి ప్రభుత్వాలు కింద ఉన్నటువంటి మేట్కి లేకపోతే ఈజీఎస్లో పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్తో చేపించేటువంటి వాడు. అటువంటి పనుల్ని 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభోత్సవాలు చేసి ఇదే అభివృద్ధి అని చేసి చూపించుకొని ప్రచారం చేసినటువంటి పరిస్థితుల్ని చూసినటువంటి వ్యక్తిగా ఈరోజు సాక్షాత్తు పెద్దపల్లి పట్టణంలో బస్టాండ్తో పాటు అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులతో పాటు రోడ్లతో పాటు 1500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇక్కడికి వచ్చి ప్రారంభోత్సవం చేసుకుంటుంటే అవి కూడా చెప్పకపోతే ఇంకా ఎందుకండి, మీరు తప్పనిసరిగా చెప్పండి అని అన్నాం.